This is the war time.
ఇది యుద్ధ సమయము,
The war is real.
నిజమైన యుద్ధము.
Yeah, let us turn to 1 Samuel 17th chapter
మొదటి సమూయేలు 17వ అధ్యాయం ఒకసారి చూద్దాము,
and second verse.
2వ వచనము.
King Saul and people of Israel, they gathered together and encamped in the valley of Elah.
సౌలును ఇశ్రాయేలీయులను కూడి వచ్చి ఏలా లోయలో దిగి ఫిలిష్తీయులకెదురుగా యుద్ధ పంక్తులు తీర్చిరి.
They drew up the lines.
యుద్ధ పంక్తులు తీర్చారు వారందరూ.
The war is real.
ఆ యొక్క యుద్ధము నిజమైనది,
Battle is real. But you are sleeping.
కానీ నువ్వు నిద్రపోతున్నావు, నువ్వు నిద్రపోతున్నావు.
You are sleeping. How long you want to sleep?
ఎంతకాలం ఈ రీతిగా నిద్రపోతావు అనుకుంటున్నావు?
How long you want to sleep?
ఎంతకాలం ఈ రీతిగా నిద్రపోవాలనుకుంటున్నావు?
Get up.
లేవు, లేవు.
Get up. Obey the word of God.
దేవుని వాక్యానికి విధేయత చూయించు.
You are disobeying the word of God.
నీవు వాక్యానికి అవిధేయత చూపిస్తా ఉన్నావు.
Whatever you wanted to do, all the things you have already done.
నువ్వు ఏదేది చేయాలనుకున్నావో ఆ సమస్తం కూడా జరిగించేశావు.
This is the time of war.
ఇది యుద్ధ సమయము,
This is the last round. God is giving you this chance.
ఇది చివరి యుద్ధ సమయము.
You are running, running.
నీవు పరిగెడతా ఉన్నావు, నువ్వు వెనక్కి వస్తా ఉన్నావు,
You are lagging behind. And God is giving the last round to run and catch the prize.
కానీ దేవుడు నీకు చివరి అవకాశాన్ని ఇస్తా ఉన్నాడు వెళ్ళి బహుమానం పొందడానికి.
Revelation 12th chapter
ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము
and verse 7.
7వ వచనము.
We see a real war there.
ఇక్కడ నిజమైన యుద్ధం మనం చూస్తా ఉన్నాము.
7th verse.
12:7, అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను.
Wherever we see, we see about war.
మనం ఎక్కడ చూసినా యుద్ధాలను చూస్తున్నాం.
We see the real war in heavenly places.
మనం ఇక్కడ పరలోకమందు యుద్ధాన్ని చూస్తా ఉన్నాము.
Yes, and verse 8.
8వ వచనంలో ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి, కానీ లేకపోయిరి.
Michael and his followers fought this war
మిఖాయేలు అతని దూతలు ఈ యొక్క యుద్ధాన్ని చేసి ఉన్నారు.
and defeated the devil.
ఆ రీతిగా సాతాన్ను వారు ఓడించారు.
Now this war is going on now.
ఈ సమయంలో కూడా యుద్ధం జరుగుతుంది.
Where is Satan now?
ఎక్కడున్నాడు సాతాన్ ఇప్పుడు?
What is the place of Satan now?
సాతాన్ యొక్క స్థలం ఏది ఈ సమయంలో?
Third heaven, we see God.
మూడవ ఆకాశంలో దేవుడిని చూస్తాము.
First we see first heaven, Akashamu. And the devil is seated in the second heaven.
సాతాను రెండవ ఆకాశంలో ఉన్నాడు.
He has occupied second heaven illegally.
ఆ సాతాను ఆ రెండవ ఆకాశాన్ని ఆక్రమించుకున్నాడు.
He is the old serpent.
పాత ఘట సర్పము వాడు.
And his seat is there in second heaven.
వాడి సింహాసనము అక్కడ రెండవ ఆకాశంలో ఉంది.
We have to cooperate with God in this war
మనము ఈ యొక్క యుద్ధంలో దేవునితో కూడా సహకరించాలి వాణ్ణి ఓడించడానికి,
to defeat him and send him away from that second place.
ఆ యొక్క రెండవ ఆకాశం నుంచి వాణ్ణి తరిమివేయడానికి.
That place is to be cleared off.
ఆ యొక్క స్థలం అనేది పూర్తిగా
That is the result of the war we do.
యుద్ధం, అదే మన యొక్క యుద్ధం యొక్క.
Are you a warrior?
మీరొక యుద్ధ శూరులా?
Are you a warrior?
నీవు యుద్ధ శూరుడువా?
If you are not a warrior,
నీవు కనుక యుద్ధ సన్నద్ధుడవు కాకుండా
you cannot get victory.
నీవు విజయాన్ని పొందలేవు.
You are not the friend of God. You are not a real warrior at all.
నీవు దేవుని స్నేహితుడవు కాదు, నువ్వు నిజమైన యోధుడవు కాదు.
If you are in war field,
నీవు యుద్ధ రంగంలో ఉంటే
you will really, with God and with angels, you will fight to clear off the second heaven,
నీవు దేవునితో కలిసి ఆ దేవదూతలతో కలిసి పోరాడతావు ఆ రెండవ ఆకాశాన్ని ఆక్రమించుకో, సాతానును ఆ ఘట సర్పాన్ని ఓడించడానికి.
to defeat that old serpent. That devil has 6,000 years experience.
ఆ యొక్క సాతాను 6000 సంవత్సరాల అనుభవంతో ఉన్నాడు.
That much of experience he is having.
అంత ఎక్కువ అనుభవంతో ఉన్నాడు.
If you want to defeat that devil and his followers,
నీవు అలాంటి సాతాన్ని అతని దూతలను గనక ఓడించాలనుకుంటే
how much prayer must go up
ఎంత ఎక్కువ ప్రార్థన మనము చేయాలి.
in your warfare of prayer?
నీ యొక్క ప్రార్థన పోరాటంలో
Pray and pray and pray until the devil is defeated.
ప్రార్థించాలి. ఆ సాతాను ఓడించబడే వరకు ప్రార్థించాలి.
Revelation 12:8.
12వ అధ్యాయము 8వ వచనము, ఆ ఘట సర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి.
Yes, that is the result.
అదే ఫలితము, వారు గెలవలేకపోయారు.
He will be defeated.
వాడు ఓడిపోతాడు.
Are you in the war line?
మీరు యుద్ధ రంగంలో ఉన్నారా?
Are you lined up in the warfare?
మీరు యుద్ధ రంగంలో ఆ యుద్ధ పంక్తిలో ఉన్నారు.
It's a real battle.
అది నిజమైన యుద్ధము, అది నిజమైన యుద్ధము.
It's a real war. Philistines are there against you.
ఫిలిష్తీయులు నీకు ఎదురుగా ఉన్నారు.
They are the children of the devil.
వారే సాతాను యొక్క ప్రజలు.
You are afraid of those devils.
కానీ నీవు ఆ యొక్క శత్రువులకు భయపడుతున్నావు.
And verse 9.
9వ వచనంలో చూస్తే, కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆ ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను.
Yes, God wants to defeat the devil and send the devil to hell.
దేవుడు ఆ సాతాన్ని ఓడించి నరకాగ్నికి పంపాలనుకుంటున్నాడు.
You are deceived.
నీవు మోసపరచబడుతున్నావు.
You don't want to be in the line.
నీవు యుద్ధ పంక్తిలో ఉండాలనుకోవడం లేదు.
You don't want to make war.
నీవు యుద్ధం చెయ్యాలి అనుకోవడం లేదు.
Still you want to do this job or that job.
ఇంకా కూడా నేను ఈ ఉద్యోగం చేయాలి, ఆ ఉద్యోగం చేయాలి అనుకుంటున్నావు.
You are a blind, blind girl.
నీవు ఒక గ్రుడ్డి దానవు.
Jesus is ready to come
యేసుక్రీస్తు రావడానికి సిద్ధంగా ఉన్నారు.
and take up the bride. You catch up the bride in second heaven.
యేసుక్రీస్తు వచ్చి పెళ్లి కుమార్తెను ఆ రెండవ ఆకాశంలోనికి తీసుకెళ్లాలని చూస్తున్నారు.
You must make war
నీవు ఖచ్చితంగా యుద్ధం చేయాలి.
and clear the second heaven.
ఆ యొక్క రెండవ ఆకాశాన్ని ఆక్రమించుకోవాలి.
Unless you are a warrior,
నీవు యుద్ధ సన్నద్ధుడు అయితే తప్పితే
how can you help God?
నువ్వు ఏ రీతిగా దేవునికి సహాయం చేయగలవు యుద్ధంలో?
Only when you are filled with the Spirit of God.
నీవు దేవుని ఆత్మచేత నింపబడినప్పుడు మాత్రమే.
Lord, use me.
దేవా నన్ను ఉపయోగించుకో, దేవా నన్ను ఉపయోగించుకో, నన్ను వాడు, నేను నీ యొక్క కుమారుడను కుమార్తెను.
Lord, use me. I am your child. He is going to come
ఆయన రాబోతున్నాడు,
in the clouds.
మేఘాల మీద రాబోతున్నాడు.
1:7 of Revelation, first chapter and 7.
ప్రకటన గ్రంథము 1:7. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు,
He is going to come.
ఆయన రాబోచున్నాడు.
And Satan has seated illegally, that is illegal occupation.
సాతాను అక్కడ అక్రమంగా ఆక్రమించుకొని కూర్చున్నాడు.
Heaven and earth belongs to God.
ఆకాశములు భూమి సమస్తం కూడా ఆయనకు చెందినవి.
And that second heaven is also belong to God.
దేవుని ఆ యొక్క రెండవ ఆకాశం కూడా దేవునికి సంబంధించినదే.
But the devil is seated there,
కానీ సాతాను అక్కడ కూర్చొని ఉన్నాడు.
occupied illegally.
ఆ దాన్ని అంతటిని కూడా అక్రమంగా ఆక్రమించుకున్నాడు.
If you are in the kingdom of God,
నీవు దేవుని రాజ్యంలో ఉంటే గనక,
if you are the follower of this King of Kings,
నీవు ఈ రాజుల రాజుని గనక వెంబడిస్తూ ఉంటే,
if you are real soldier of the King of Kings,
నీవు నిజమైన సైనికుడు అయితే గనక ఈ రాజుకి నీవు దేవుని పనికి సహాయం చేస్తావు.
you will help in the work of God. You will really in war. You are not in the war.
నీవు యుద్ధంలో లేవు, నీవు నిద్రపోతున్నావు, ఏదో ఒక వ్యాపారం చేసుకుంటున్నావు.
You are sleeping, doing some business. <clears throat> Become like a soldier.
ఒక యుద్ధ సన్నద్ధుడిగా కా,
Soldier of the King of Kings. Try to glorify this King.
ఈ యొక్క దేవుణ్ణి మహిమపరచు.
That is loving God.
అదే దేవుణ్ణి ప్రేమించడం.